Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ చదవటానికి ఓ చిన్న నేపథ్యం. గత వారం ఇండియా వెళ్ళినప్పుడు పాత పుస్తకాలు వెతుకుతుంటే ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం నేను చదివి దాచుకున్న ఒక కథ దొరికింది. అప్పట్లో చదివిన ఆ కథ నాకు అప్పుడే బాగా నచ్చింది. ఇప్పుడు మళ్ళీ చదువుకోగా ఇంకా ఎక్కువ బాగుందనిపించింది. కారణం, రైళ్లతోనూ వాటి రాకపోకలతోనూ నాకు చిన్నప్పటి నుండి కలిగిన అనుభవాలు కావచ్చు. అందుకని ఆ కథను రాసిన రచయిత శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారిని సంప్రదించి వారి అనుమతితో ఆ కథను రికార్డ్ చేసి కథా భారతి శ్రోతలకు వినిపిద్దామనే ప్రయత్నంలో ఇద్దరు ముగ్గురు సీనియర్ రచయితలను బ్రహ్మాజీరావు గారి ఫోన్ నంబర్ అడిగితే మొదటిగా తెలిసిన విషయం బ్రహ్మాజీరావు గారు స్వర్గస్థులైన చేదు నిజం. మరో సీనియర్ రచయిత, నా సాహితీ మిత్రులు అయిన శ్రీ రాజా రామ్మోహన్ రావు గారు రచయిత కుమారులైన శ్రీ ఘండికోట విశ్వనాథం గారి నంబరు పంచగా వారికి విషయం తెలియపరిచి అనుమతి కోరిన వెంటనే వారు కథను రికార్డ్ చేయడానికి అంగీకరించటం ఈనాటి కథ మీ దాకా రావడానికి ఒక కారణం. కథ పేరు రైళ్లు మళ్లీ నడిచాయి. రచన ఘండికోట బ్రహ్మాజీరావు. ఈ కథ మార్చి ఇరవై మూడు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో వెలువడిన ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. అంటే నేటితో ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తిగా నిండాయన్నమాట. ఇక కథలోకి వెళదాం. రైళ్లు మళ్లీ నడిచాయి. ఘండికోట బ్రహ్మాజీరావు. చాలా పెద్ద వర్షం పడుతుంటే టనల్లోకి ప్రవేశించాను. టనల్ చివరి వరకు నడిచి అక్కడ ఉండిపోయాను. అక్కడ మరో నలుగురు కొండవాళ్లు కనిపించారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ముందుకు పోగలరు. వాళ్ళు కూడా ఆగిపోయారంటే కొంప మునిగిందన్నమాటే. ఎడంచేతి వైపు కొండ ఉంది. దానిమీద నుండి రైలు లైను పైకి రాళ్లు పడుతున్నాయి. వర్షం ధారాపాతంగా కురుస్తోంది. వాగులు పొంగి పారుతున్నాయి. బండరాళ్లు పడకపోతే అందరం ముందుకు పోయేవాళ్లమే.
గిరిజనులతో పాటు నేను కూడా అక్కడ చాలాసేపు కూర్చున్నాను. ఉక్కగా ఉంటే వాటర్ ప్రూఫ్ కోటు విప్పి పక్కన పెట్టాను. నేను చిమిడిపల్లి స్టేషన్లో పనిచేస్తున్నాను. అరకు వైపున్న మా పక్క స్టేషను బొర్రా గుహలు. అక్కడ వైర్లెస్ సెట్ మీద పనిచేస్తున్న అతను వెంటనే సెలవు మీద వెళ్ళిపోవాలి. అతని భార్యకు విజయనగరంలో ప్రమాదంగా ఉంది. మా ఇన్స్పెక్టర్ మరీ మరీ చెప్పి నన్ను పంపించాడు. ఏ విధంగానైనా బొర్రా స్టేషన్కు పోయి అతనిని సెలవు మీద విడిచిపెట్టమని ఆజ్ఞాపించాడు. టనెల్ దాటిన తర్వాత కొద్ది దూరంలో నలభై అడుగులు లోతు వరకు రైలు లైనును కొండవాగు కోరేసింది. ఈ రాళ్లను దాటిపోయినా వర్షంలో వాగు చేసిన గోతిని దాటి వెళ్ళటం చాలా కష్టమవుతుంది. కాని ఏం చేయడం? గిరిజనులు ముందుకు పోతే వాళ్లతో పాటు నేను కూడా పోగలను. వాళ్లను కూడా కాదని నేను సాహసిస్తే చనిపోవడం తప్ప మరే ప్రయోజనం సిద్ధించదు. నేను చిమిడిపల్లి బదిలీ మీద వచ్చి ఐదు సంవత్సరాలైంది. నాకు ప్రమోషన్ ఇచ్చి పంపించడం చేత అక్కడికి రాక తప్పలేదు. వచ్చిన మొదటి రెండు సంవత్సరాలలోనూ కాపురం పెట్టలేదు. ఒంటరిగా స్టేషన్లో ఉంటూ ఎవడింట్లోనో తింటూ ఆ ఊరి నుంచి బదిలీ మీద వెళ్ళిపోవాలని విశ్వ ప్రయత్నాలు చేశాను. ఏవీ కలిసి రాలేదు. ఉద్యోగం కావాలంటే చిమిడిపల్లిలోనే పనిచేయాలి. అక్కర్లేదంటే లోకం కన్నా విశాలమైనది మరి ఏదీ లేదు. ఈ కాలంలో ఉద్యోగాలు సులువుగా దొరకటం లేదు. పది సంవత్సరాల తర్వాత ప్రమోషన్ దొరికింది. జీతానికి లోటు లేదు. ఇల్లిస్తారు. గౌరవంగా బతకడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు. నేను అన్ని ఇబ్బందులతోనూ చివరకు రాజీపడి మూడు సంవత్సరాల కిందే ఇల్లు తీసుకుని భార్యను తెచ్చుకున్నాను. నేనొక్కడినే కాదు, నా వంటి వాళ్ళు మరో ముప్పై మంది అక్కడ పనిచేస్తున్నారు. ఆంధ్రదేశంలో చాలామందికి ఈ చిమిడిపల్లి స్టేషన్ గురించి అంతగా తెలియదు. అందరికీ అరకు లోయ గురించి తెలుసు. ఈ మధ్య చాలా ఫిల్ములకు అక్కడ షూటింగ్ జరగడంతో అరకు లోయ లోక విఖ్యాతమైంది. అరకు లోయ రమారమి మూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. శృంగవరపుకోట వరకు సమతలంలో పోయిన రైల్వే లైను అక్కడ నుండి కొండల మీదకు ఎక్కడం ప్రారంభిస్తుంది. అరకు చేరేసరికి రమారమి యాభై టనల్స్ గుండా పోతుంది. శృంగవరపు కోటకు అరకు స్టేషన్కు మధ్యదారిలో చిమిడిపల్లి ఉంది.
లైనుకు ఎడమవైపు కొండ, కుడివైపు లోతుల్లో రైల్వే క్వార్టర్లు. దానిని పల్లె అనాలో గ్రామమనాలో తెలియదు. రైల్వే కాలనీ తప్ప అసలైన చిమిడిపల్లి గిరిజన గ్రామం మరికొంత దూరంలో ఉంది. అరకువైపు బొర్రా గుహలు, కరకవలస, సిమిలిగూడ స్టేషన్లున్నాయి. శృంగవరపుకోట వైపు టైడా, శివలింగపురం, బొద్దనార స్టేషన్లున్నాయి. ఇంతలో గిరిజనులు లేచారు. వాళ్లతో పాటు నేను లేచాను. ఆ రోజు ముందుకెళ్లే అవకాశాలు లేవని వాళ్లు వెనక్కు తిరిగిపోయారు. నేను కూడా వాళ్ల వెంబడి టనల్ వెనుకకు నడిచి చాలా ప్రయాసతో స్టేషన్ చేరుకున్నాను. మా ఇన్స్పెక్టర్ నా కోసం ఎదురు చూస్తుంటే అతనితో దారిలోని అడ్డంకుల గురించి చెప్పాను. రక్షించావు. ఏ వాగులోనో నువ్వు కొట్టుకుపోతే ఇక్కడ పనిచేయడానికి మరెవడూ లేడు, మరెవడూ రాడు కూడా. మా ఇన్స్పెక్టర్ ట్రాలీ పట్టుకుని శృంగవరపు కోట వైపు వెళ్ళిపోయాడు. అతను వెళ్లేసరికి ఎగువ భాగాన్నే లైన్లు పోయాయి. ఆ రాత్రి దిగువ భాగం వైపు కూడా లైను పోయింది. టైడా పదమూడో నంబరు టనల్ దగ్గర కొండవాగు మీటర్ ఎత్తులో ఇసుక మేట వేసింది. శివలింగపురం దగ్గర బండరాళ్లు పడి లైను పాడైంది. బొర్రా గుహలు, కరకవలస స్టేషన్ల మధ్య కొండవాగు నలభై అడుగుల లోతుకు లైను కోరేసింది. ట్రాక్షన్ స్తంభాలు పోయాయి. సిగ్నల్ బాక్సులు, కేబుళ్లు చాలా దూరం కొట్టుకుపోయాయి. ఇంకా ఇంకా లైను చాలా చోట్ల పాడైంది. చిమిడిపల్లి నడి సముద్రంలో భూకంపానికి ఏర్పడిన ద్వీపంలా నిలిచిపోయింది. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయిన తర్వాత స్టేషన్లో చాలాసేపు కూర్చున్నాను, మాస్టర్ భోజనం చేసి వచ్చే వరకు. చిమిడిపల్లిలో కాపురం పెట్టి స్థిరపడ్డ తర్వాత కొద్ది కాలం గట్టున పడ్డ చేపలా బాధపడ్డాను. విశాఖపట్నంలో ఉన్నప్పుడు వారానికో సినిమా, మనసైనప్పుడు మంచి హోటల్కు పోయి మసాలా దోశ వేయించుకుని తినడం, స్నేహితులతో బీచి ఒడ్డున కూర్చుని నవ్వుతూ కబుర్లాడడం, రోజూ దినపత్రిక, వారానికి రెండు మూడు మ్యాగజైన్లు, ఈ విధంగా జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా గడుపుతున్న నాకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి ఈ ఊరిలో చేరక తప్పింది కాదు. అవన్నీ నిన్నటి సంగతులు. ఇప్పుడు మహమ్మదు కొండకు వచ్చినాడు.
చిమిడిపల్లిలో స్నేహితులు లేరు, సినిమాలు లేవు, కాఫీ హోటళ్లు లేవు, దినపత్రిక వారపత్రికలు అమ్మరు. అసలు తిరిగి రావడానికి రోడ్లు లేవు. కొండచర్యలలో ఇళ్లు కట్టారు. మెట్లు దిగితే గాని ఇల్లు చేరం, మెట్లు ఎక్కితే గాని ఉద్యోగానికి పోలేం. అందుచేత స్కూటర్లు, మోటార్ సైకిళ్లు వంటివి ఎక్కి హాయిగా తిరిగి రావడానికి వీలవదు. విశాఖపట్నంలో జనసముద్రంలో తేలేవాడిని. ఇక్కడ అడుగులేని అగాధంలో మునిగిపోయాను. ఏం చేయడం? చిమిడిపల్లికి అన్నీ మైనస్ పాయింట్లు కావు. ఉండడానికి సరిపడ్డ మంచి ఇల్లు ఇచ్చారు. విశాఖపట్నంలో ఆరు నెలలకో ఇల్లు మారేవాళ్లం. సినిమా ఖర్చు అసలు లేనేలేదు. అక్కడైతే నెలకు నూట యాభై రూపాయల వరకు ఖర్చు అయ్యేది. ఆటోలకి రిక్షాలకి డబ్బు తగలేయనక్కర్లేదు. అద్దె ఇళ్లలో నీటి ఇబ్బంది విధిగా ఉండేది. ఇక్కడ పుష్కలంగా నీరు ఉంది. రోడ్లంటూ లేవు. అందుచేత దుమ్ము ధూళి లేవు. కాలుష్యం ఈ ప్రాంతాలకు సోకదు. ఉండేది పర్వతాల మీద, అడవుల నడుమ. చుట్టాల బెడదలేదు. వారం రోజుల వరకు ఉండడానికి వచ్చిన దగ్గర చుట్టాలు కూడా రెండో రోజే వెళ్ళిపోయారు. విశాఖపట్నంలో ప్రతి నెల రెండు వందలో మూడు వందలో అప్పయ్యేది. ఇక్కడ మాత్రం జేబులో ఎప్పుడూ డబ్బే ఉంటున్నది. ఎవరినీ అడగక్కర్లేదు, అప్పడగలేదు. చేసిన అప్పులు కూడా తీర్చాము. అందుచేత నరకంలో నివసించవలసి వచ్చినప్పుడు దానిని స్వర్గంగా మార్చుకోవాలి. ఆ ప్రయత్నమే నేను చేశాను. రోజూ ఉదయం వచ్చే ప్యాసింజర్లో దినపత్రిక తెప్పించుకునేవాణ్ణి. వారపత్రికలు కూడా ఏ గార్డో కొని పడేసేవాడు. అప్పుడప్పుడు ఏ స్నేహితుడో మసాలా దోశ శృంగవరపు కోట నుండి పార్సల్ కట్టించి తెచ్చేవాడు. అరకులో ఒక ఆయనను పట్టుకుని వారానికో రెండు కొత్త సినిమాలు వీడియోలో చూపించే ఏర్పాట్లు చేశాను. ప్రతి ఉదయం పది గంటలకు ఎగువకు పోయే ప్యాసింజరు, సాయంకాలం దిగువకు పోయే ప్యాసింజరు విధిగా మా ఊళ్ళో ఆగితే స్టేషన్ ప్లాట్ఫారం మీద నిలబడి వాళ్లని చూసి ఆనందించేవాడిని. ఏ పని చేయడానికైనా కావలసినంత కాలం చేతిలో ఉండడం చేత శ్రద్ధగా వ్యవహరించి చక్కగా ముగించేవాడిని.
ఆలోచించటానికి, భార్యతో మనస్ మనసు విప్పి మాట్లాడుకోవడానికి తీరిక దొరికి ఆనందించేవాడిని. రైళ్లు క్రాసింగ్ జరిగినప్పుడు ఆ ఇంజిన్ డ్రైవరుతోనూ గార్డుతోనూ లోకం సంగతులు మాట్లాడి కాలం సద్వినియోగం చేసేవాడిని. మరో ఆరు నెలలయ్యేసరికి చిమిడిపల్లి అసలు స్వర్గం కాకపోయినా త్రిశంకు స్వర్గానికి తీసిపోనట్లుగా తీర్చిదిద్దాను. చిమిడిపల్లి పనిష్మెంట్ స్టేషన్ అని కూడా మరిచిపోయాను. ఇంతలో స్టేషన్ మాస్టర్ భోంచేసి వచ్చాడు. గురునాథరావు గారు, ఏమిటి విశేషం? ప్రశ్నించాను. విశేషాలకేమిటి, కొంతకాలం వరకు ఎటువంటి మార్పు ఉండదు అన్నారతను. కనీసం ఎన్నాళ్లు పడుతుంది లైను బాగయ్యేసరికి? ఒక నెల నుండి మూడు నెలల వరకు. మెట్లు దిగి ఇంటివైపు నడిచాను. ఏ పనీ లేదు. విశ్రాంతిగా పడుకోవచ్చు గదా. ఎందుకింత దుర్భరంగా పరిస్థితులు మారాయి? అప్పుడు నాకు జ్ఞానోదయమైంది. రైళ్లు నడిచేవి, ప్రజలు ఎగువకు దిగువకు పోయేవారు, మాట్లాడేవారు, నవ్వుకునేవారు. కొత్త ముఖాలు, పాత ముఖాలు, పత్రికలు, కిరాణా సామాన్లు, లోకపోకడలు అన్నీ రైళ్లతో వచ్చేవి. ఇప్పుడు పూర్తిగా రైళ్లు ఆగిపోయాయి. నాకు ఇప్పటికీ జ్ఞాపకం. మే నెల తొమ్మిదో తారీఖు రాత్రి విశాఖపట్నం వెళ్ళవలసిన ప్యాసింజరు దాటిపోయింది. దాని తర్వాత ఒక గూడ్సు బండి అరకు వైపు వెళ్ళింది. తరువాత రైలన్నది నేటి వరకు తిరగలేదు. ఇంకా నెల్లాళ్లపాటు, ఇంకా విషమిస్తే మరో మూడు నెలల వరకు ప్రపంచం స్తంభించిపోతుంది. ఇంట్లో అడుగు పెట్టాను. పొయ్యి కిందకి పొయ్యి పైకి ఉంటే చాలు. అడవుల్లో కాపురం కాబట్టి పొయ్యి కిందకి పర్వాలేదు. పొయ్యి పైకి బియ్యం ఎన్నుంటాయి? ఎవరికీ ఇటువంటి పరిస్థితి వస్తుందని తెలియదు. లేకపోతే అప్పో సప్పో చేసి ఇంటికో బస్తా బియ్యం పడేసుకునేవాళ్లం. రెండు రోజుల క్రింద శృంగవరపుకోట నుంచి మా కోసం రేషన్ పంపించారు. ట్రాలీలో ఒక అరబస్తా బియ్యం, కిలో పప్పు, కిలో మిరపకాయలు ఈ విధంగా పంపించారు. ఎవరిళ్లలోనూ సరకులు నిలవ ఉండటం లేదు. అందరం పంచుకుంటే ఏపాటి వస్తాయి?
బియ్యం మరో నాలుగు రోజులకు మించి రావని సతీమణి చెప్పింది. గవర్నమెంట్ రేషన్ భీంపోలులో దొరుకుతుంది. ఆ గ్రామం చిమిడిపల్లికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి పోవడానికి అడవుల్లోంచి కొండల మించి నడవాలి. ఈ కొండలలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. రేషన్ కావాలంటే జారులో బురదలో నడిచి బరువు భుజానికెత్తుకుని తీసుకురావాలి. ఆ ఏర్పాట్లు చూసేసరికి మా ఇంట్లో బియ్యం నిండుకున్నాయి. ఆ రోజు నా భార్య నూకలతో పులిహార చేసినప్పుడు దాని రుచి దివ్యంగా తోచింది. మాకు పాలు లేవు, పెరుగు లేదు, కూరలు లేవు. కొండరాళ్లలో అట్టే పండించుకోలేదు. ఎవరి పెరట్లోనో వేసిన అరటి చెట్టు గాలికి విరిగిపడితే కీసరకాయలతో కూర వండుకున్నాం. నీటి చాలులో ముళ్ల తోటకూర దొరికితే అబ్బరంగా ఉడికించుకుని తిన్నాం. సారా తాగేవాళ్లు పనీ పాటు లేకుండా తాగి మా నెత్తిమీదే తందనాలు పాడుతుంటే వాళ్లని గిరిజన గ్రామానికి తగిలేశాం. ఏదో రోజు లైను బాగుపడుతుందని, అప్పుడు రైళ్లు నడుస్తాయని, అంతవరకు ప్రాణాలను నిలబెట్టుకోవాలని అన్ని ప్రయత్నాలు చేశాం. కానీ ఆ పుణ్యదినం మురిపిస్తూ దూరం దూరంగా తప్పించుకుంది. ఒక రోజున విశాఖపట్నంలో మా అమ్మగారికి చాలా కఠినంగా ఉందని, హాస్పిటల్లో చేర్చారని, నన్ను నా భార్యను చూస్తామంటున్నారని, ఎలాగైనా రావాల్సిందని వైర్లెస్ మెసేజ్ వచ్చింది. నా భార్య కూడా నాతో బయలుదేరతానంది. నా వంటి దృఢమైన మగాళ్లకే సాధ్యం కాని పని ఆమె ఎలా వెళుతుంది? నేనొక్కడినే మరో స్నేహితుడిని సాయం తీసుకుని బయలుదేరాను. చాలా శ్రమలు పడి విశాఖపట్నం చేరుకున్నాను. తిరిగి చిమిడిపల్లి రావడమే ప్రళయమైంది. బస్సు మీద శృంగవరపుకోట, అక్కడి నుండి టైడా, మరో బస్సు టైడా వరకు, ఆ బస్సు డమకం దగ్గర ఆగిపోయింది. అక్కడ నుంచి మట్టి రోడ్డు ఐదు కిలోమీటర్లు నడిచాం. కొండ చివర పాడా అన్న మరో ఊరు. అక్కడ నుండి మూడు కిలోమీటర్లు కొండవాగులు దాటి, అడవులు దాటి, నదులు దాటి ఉదయం పది గంటలకు బస్సు దిగాం. సాయంకాలం నాలుగు గంటలకు చిమిడిపల్లి చేరాం. వర్షం కురుస్తూనే ఉంది. తుక్కు తుడిచిపోయాం.
ముళ్ల పొదలకు శరీరం గాయపడింది. ఇల్లు చేరి బట్టలు మార్చుకుని మంచం మీద పడ్డాను. మళ్ళా తెలివి వచ్చేసరికి రెండు రోజులైంది. తీవ్రమైన జ్వరం. డాక్టర్కి శృంగవరపుకోట మెసేజ్ ఇచ్చారు. ఎవరినైనా పంపితే మందిస్తానన్నాడు. రోజురోజుకి జ్వరం హెచ్చింది. ఒక రాత్రి చెమటలు పట్టి పైకి వచ్చి వాకిట్లో నిల్చున్నాను. పైకి చూస్తే అనంతమైన ఆకాశం, చిన్న చిన్న మబ్బులు, మధ్యను నక్షత్రాలు. చేతులెత్తి ఆకాశం వైపు చూస్తున్నాను. నేను పెద్ద అగాధంలో ఉన్నాను. దానికి అడుగంటూ లేదు. పైకి పోవడానికి మెట్లున్నాయా? చీకటిలో అవి కూడా కనిపించడం లేదు. నేను కిందికే జారుతున్నాను. ఎంతవరకు జారాలి? దానికి అడుగుంటే కదా. నాకు నీరసం వచ్చి పడిపోయాను. మరి నాలుగు రోజుల తర్వాత తెలివి వచ్చింది. నా భార్య నూకల జావ నోట్లో పోస్తోంది. ఇంతలో స్టేషన్ మాస్టర్ పరుగెత్తుకుని వచ్చాడు. ఈవేళ నుంచి రైళ్లు నడుస్తాయి, ప్యాసింజరు మరో గంటలో వస్తుంది. నాకు చెప్పలేనంత బలం వచ్చింది. అయ్యా, నన్ను ప్లాట్ఫామ్ మీదకి తీసుకుపోండి. వార్త వింటేనే ఏనుగంత బలం వచ్చింది. జనాన్ని చూస్తే మరింత బలం పుంజుకుంటుంది. అప్పటికి మూడు నెలల తర్వాత రైళ్లు మళ్లీ నడుస్తున్నాయి. ఈ రైళ్లు మాకు బయటి ప్రపంచానికి సంబంధం కలిగించే జీవధారలు. అదండి ఈ వారం కథ రైళ్లు మళ్లీ నడిచాయి. రచయిత కథలో పేర్కొన్నట్టు రైళ్లు ప్రజలకి బాహ్య ప్రపంచానికి సంబంధం కలిగించే జీవధారలు అనడంలో సత్యం, సంపూర్ణ అర్థం ఉన్నాయి. అంతేకాకుండా వార్త విన్న వెంటనే ఏనుగంత బలం వచ్చింది, జనాన్ని చూస్తే మరింత బలం పుంజుకుంటుంది అన్న దాంట్లో జనం లేనప్పుడు నిర్జనారణ్యంలో బ్రతికినప్పుడు జనసంపర్కం ఎంతటి బలాన్నిస్తుందో బహుశా అది అనుభవంలోనే తెలియవచ్చు.
మీకు కూడా రైళ్లతో ఎన్నో స్మృతులు ఉండి ఉండవచ్చనుకుంటున్నాను. ఉంటే కామెంట్స్ సెక్షన్లో ఇతర శ్రోతలతో పంచుకోండి. ఇక రచయిత పరిచయానికి వస్తే శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారు శ్రీమతి సుందరమ్మ శ్రీ ఘండికోట లక్ష్మీనారాయణ దంపతులకు డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు. వీరు ఎంఏ ఆంగ్లం, ఎంఏ సంస్కృతం, ఎంఏ తెలుగు, ఏఎంఐఈ చదివారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బెంగాల్ నాగ్పూర్ రైల్వేలో ఉద్యోగ ప్రవేశం. మార్చి తొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల నలభై మూడులో శ్రీమతి రామలక్ష్మి శ్రీ నిష్టల విశ్వనాథం గారి కుమార్తె సీతారామ గారిని వివాహమాడారు. వీరికి ఏడుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీస్ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ఎనభైలో ఆగ్నేయ రైల్వేలోని ప్రిన్సిపల్ సిస్టమ్ టెక్నికల్ స్కూల్ నుంచి పదవీ విరమణ పొందారు. వీరికి వచ్చిన కొన్ని పురస్కారాలు తెలుగు సాహిత్య రంగంలో చేసిన విశేష కృషికి గాను ఢిల్లీ తెలుగు అకాడమీ వారి పురస్కారం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, జ్యేష్ఠ విశిష్ట సాహితీ పురస్కారం రెండు వేలు, కూరెళ్ల చారిటబుల్ ట్రస్ట్ వారి సాహితీ పురస్కారం, రెండు వేల నాలుగు సంవత్సరానికి నవలా సాహిత్యంలో కృషికి గాను పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం మొదలైనవి. వీరి విశేష బాధ్యతలను తలుచుకుంటే కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు విభాగంలో ఠాగూర్ లిటరరీ అవార్డు రెండు వేల తొమ్మిది, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం రెండు వేల పదకొండులకు జ్యూరీ మెంబర్గా వ్యవహరించారు. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో సాహితీ వ్యాసంగం కొనసాగించారు. అక్టోబర్ పన్నెండో తారీఖు రెండు వేల పన్నెండున వీరు పరమపదించారు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన వారి కుమారులు శ్రీ ఘండికోట విశ్వనాథం గారికి కథాభారతి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వారం కథని ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే వారం ఇంకో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.